ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి మరో 4 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది ఏమిటో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మరి రాబోయేటువంటి ఈ 4 రోజుల్లోనే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి వీరి జీవితంలో, అలాగే మీరు ఊహించిన మార్పులు అనేవి ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే రాబోయే 4 రోజుల్లో ఈ రాశి వారి వ్యక్తులకు గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ళ నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. 4 తరాలు కూర్చొని తిన్న సంపద అనేది మీ జీవితంలో రాబోతుంది. ఇక ఈ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని కలగలిపి చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా, చాలామంది నమ్మరు కూడా. కానీ ఇది మీరు ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. మీ జీవితంలో రాబోయే 4 రోజుల్లో ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కానీ ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమంది ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగా కొన్ని కొన్ని మార్పులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే ఈ రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలు మార్చుకోవడంతో ఈ మార్పు ఈ రాశి వారికి ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఇలాంటి పరిస్థితులు ఈ రాశి వారికి ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి ఈ రాశి వారికి రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం అనేది 3.
ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మీరు మహర్జాతకులు మారేటువంటి అవకాశం రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇది ఎలా సాధ్యం అంటే, ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. ఆ విధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఆమె వల్ల మీ దశ అనేది ఖచ్చితంగా తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం అనేది పడుతుంది. మీ దశ అనేది తిరిగి 4 తరాల కూర్చొని తిన్న ఐశ్వర్యం మీకు లభించబోతుంది. మరి ఈ రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు జరగబోతున్నాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతం అవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ అంతా సెటిల్ అయిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగలా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. డబ్బులకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఇక ముందు రాకపోవచ్చు. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగుల నుండి ఉద్యోగులను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ రాశివారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలు మీకు బాగా కలిసి వస్తుంది. ఇక్కడ నుంచి ఈ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. మీరు చెప్పినట్టి అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంట ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది ఖచ్చితంగా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి జాతకులకి రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా అంటే బాగా రాణిస్తారు. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు అసాధారణంగా మారిపోతూ ఉంటాయి. గృహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్ అనేది వస్తాయి. విదేశాలకు సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా మంచిది.
ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించబడతాయి. మీ తెలివితేటలకు, ప్రజ్ఞాపాఠాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది లభిస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ తోబుట్టువులతో స్నేహబంధాలు ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అనేది అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంలో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు అనేది తిరగబోతున్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం అనేది దొరుకుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు కూడా మీరు ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుంది. కుటుంబంలో 1-2 శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఎలాంటి సందేహాలు పడాల్సిన అవసరమే లేదన్నమాట. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో క్రియేటివిటీ అనేది మీకు బాగా పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం చేస్తారు. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలను నెరవేర్చడం వంటివి చేస్తూ ఉంటారు. తప్పకుండా జరుగుతాయని జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇలా ఎన్నో ఏళ్ళ తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందుకు వరకు మనం చెప్పుకున్నట్లు ఒక స్త్రీ వల్ల మీరు జాక్పాట్ అనేది కొట్టబోతున్నారు. అవును, ఆ స్త్రీ జాతకంలోని మీ అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్లు ఆమె యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా ఇట్లాగే తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదన్నమాట. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవియే. ఆ లక్ష్మీ అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడని డబ్బును చూడబోతున్నారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా అంటే బాగా యూజ్ అవుతుందన్నమాట. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. డబ్బు ఉందని పొదుపుగా వాడుకుంటే ఈ రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే ఈ రాశివారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి మీరు అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవడానికి వీరు లక్ష్మీదేవి పైన అనుగ్రహించడానికి ఈ రాశివారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీకున్న ఆల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు రిలీఫ్ అనేది పొందుతారు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వ్యక్తులకి సోమవారం శివుని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ స్త్రీ సూత్రం, కనకధార సూత్రాన్ని పాటించండి. మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. తద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు. ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుండా ఉంటే గోమాతకు ఆహారం అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఈ రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా దేవత ఆరాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగా మెరుగుపడుతుంది. ఇక సమాజంలో మీ గౌరవం అనేది పెరుగుతుంది. అన్ని రంగాల్లోనూ మీరు ముందుంటారు. డబ్బుకు ఏ లోటు అనేది ఉండదు. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది మీకు ఉండదన్నమాట. ఇక ఈ రాశి వారి జాతకులకు బుధవారం అనేక రకాలుగా కలిసి వస్తుంది. మీరు అదృష్టమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి కార్యక్రమం అయినా సరే బుధవారం ప్రారంభిస్తే దిగ్విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలు అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం ఈ రాశి జాతకులకి ఏమాత్రం కూడా కలిసి రాదని చెప్పుకోవచ్చు. మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసాన్ని పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం సూత్రం తప్పకుండా పాటించండి. ఇవన్నీ కూడా మీలో మంచి మార్పులు అనేవి కలగజేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం దైవం వైపు మలుపు తిరుగుతామో అప్పుడు మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే మన వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఇంట్లో ప్రభావం కానివ్వండి, చాలా ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. అలాగే నల్ల నువ్వుల్ని దానం చేయడం వల్ల మీకు శని దోషం అనేది పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజల్ని నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే శ్రీరామరక్ష సూత్రం పాటించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీరు అనుకుంటున్నారు ఉన్న దేవుళ్ళన్నీ చెప్పేసి పాటించండి, అది పాటించండి అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా ఆ దేవుని స్మరించుకుంటూ దండం పెట్టుకుంటామో మీరు అనుకున్న కోరికలు మాత్రం ఖచ్చితంగా చిన్నగా అయినా సరే నెరవేరిపోతాయన్నమాట. మీకు గండం అనేది తొలగిపోతుందన్నమాట. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి మీరు ఖచ్చితంగా ఆ దేవుడి వల్లే బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా ఆ దేవుడి దయ వల్లే తొలగిపోతాయి. ఆ లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. మీరు సంపాదించుకోవడం మాత్రమే కాదు, దాన ధర్మాలు చేయడం కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. చూశారు కదండి, ఈ రాశి వారి యొక్క జాతకంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయో, వారి జీవితంలో ఏం జరగబోతుందో అని తెలుసుకున్నారు కదండి. అలాగే మేము చెప్పిన పరిహారాలను పాటించండి చాలు. రాబోయే రోజుల్లో ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.